Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బొత్సపై సీఎం జగన్ సీరియస్, కారణాలు ఇవేనా? సరే, ఈ అంశానికంటే ముందుగా అసలు ఎవరెవరు ఏం మాట్లాడారు ఏంటి అనేది ఒక చిన్న పరిశీలన చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళారు కదా, విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్న ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఏదో కాసేపు ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అనమాట, మీరు బ్రహ్మాండంగా చేశారు అది ఇది అని చెప్పేసి. సో ఆ ప్రోగ్రాంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. ఏంటి అంటే 151 ప్లస్సే కొడతాము అన్నారు. 151 ప్లస్ అని ఎందుకన్నారు? లాస్ట్ ఎలక్షన్లో 151 వచ్చినాయి కాబట్టి దానికంటే ప్లస్సే అని. అసలు లాస్ట్ ఎలక్షన్లో 151 వస్తాయి అని చెప్పేసి వైసీపీ వాళ్ళైనా ఊహించగలరా? ససేమిరా లేదు. మరి అటువంటిది ఈసారి 151 ప్లస్ అట, ఓకే. ఇక దాని తర్వాత ఎంపీ స్థానాలు 22 ప్లస్ అంట, అంటే గత ఎన్నికల్లో 22 వచ్చినాయి కాబట్టి దానికి ప్లస్. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. సో ఆ ఐప్యాక్ వాళ్ళు కూడా కొంచెం వీళ్ళలో గోలలో ఇవన్నీ బాగానే ఉంది. అసలు ఇక్కడ మనం గమనించవలసింది ఏంటి అంటే, ఐప్యాక్ వాళ్ళు ఇప్పటివరకు మీరు చేసిన సేవలకు గాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. సో ఇక్కడ సేవలు చేసింది ఎవరు అసలు? అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఓట్లేస్తున్నారా? ఐప్యాక్ సర్వే వాళ్ళు అది అల్లిన కథల వల్ల వేస్తున్నారా? లేదు వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు ఇచ్చిన సేవల వల్ల, గ్రామ సచివాలయాల వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉండి చేసిన కార్యక్రమాల వల్ల? ఏది నిజం ఇందులో? అసలు ఐప్యాక్ సర్వే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏయో స్ట్రాటజీలు, సోషల్ మీడియాలో ఖాతాలు అవి ఇవి చేస్తూ ఉంటారు. ఇక్కడ గమనించవలసిన కీలకమైన అంశం, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు గెలుస్తారని చెప్పేసి ఐప్యాక్ వాళ్ళకి చెబుతారా? ఐప్యాక్ వాళ్ళే ఇన్ని సీట్లు గెలుస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారా? అసలు ఐప్యాక్ వాళ్ళని నియమించుకుంది ఎందుకు? సర్వేలు చేయండి, రిపోర్టులు చూడండి, ఏ విధంగా ఉందో ప్రజానాడి తెలుసుకోండి, దానిని బట్టి చెప్పండి అంటే సర్వే చేసేది ఎవరు? ఐప్యాక్ వాళ్ళు. కానీ ఇక్కడ రిపోర్ట్ చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా కుదురుతుంది? అసలు వీళ్ళ క్రాప్ బాగాలేదు, వాళ్ళ క్రాప్ బాగాలేదు, వాళ్ళని మార్చాలి వీళ్ళని మార్చాలి అని చెప్పింది ఎవరు? ఇదే ఐప్యాక్ వాళ్ళు. మరి అటువంటప్పుడు ఎన్నికలు జరిగిన తర్వాత ఆ పర్సంటేజ్ని ఆధారంగా చేసుకొని మొత్తం కూడా చెప్పవలసింది ఎవరు? ఐప్యాక్ వాళ్ళు. కానీ ఇక్కడ చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఏది నిజం, ఏది నమ్మాలి? అది ప్రజలే అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు దీనిని బట్టి ఇవన్నీ వాస్తవాలేనా, లేదు ఏదో కావాలని మీడియాలో కొంత హైపు, ఆల్రెడీ ఏమీ లేదు అంతా అయిపోయింది అని చెప్పేసి మీడియాలో కథనాలు వస్తున్నాయి కాబట్టి కొంత జగన్మోహన్ రెడ్డి గారు దానికి బూస్ట్ ఇవ్వాలి, కార్యకర్తలు నిర్వీర్యంలో ఉన్నారు, వాళ్ళు నిరుత్సాహంలో ఉన్నారు, సో అటువంటి వారికి మనం కాస్త బూస్టప్ ఇవ్వాలి అనే ఉద్దేశంపైన ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి కొన్ని కథనాలు వస్తున్నాయి. సో ఇదంతా ఒకసారి ప్రక్కన పెడదాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు Botsa Satyanarayana గారు, ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడే కదా, మన ఏపీలో one of the senior most రాజకీయ నాయకుడు.
ఆయన ఏం చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా బ్రహ్మాండంగా గెలుస్తామని అంటున్నారు, కానీ అది మనసులో నుంచి వస్తున్నట్టుగా లేదా మనస్ఫూర్తిగా చెబుతున్నట్లుగా లేదు అని చెప్పేసి ప్రతిపక్షాల్లో కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. రాజకీయ విశ్లేషకులతో సహా ఇదే అంశాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. సో దీనికి తగినట్టుగా ఈయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేంటి అంటే, దయచేసి బెట్టింగ్లు మాత్రం వేసుకోమాకండి అది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ మాటలు నమ్మి, వాళ్ళ మాటలు నమ్మి, వీళ్ళ మాటలు నమ్మి, లేదా నా మాటలు నమ్మి బెట్టింగ్లకు మాత్రం వెళ్ళద్దు. సరే, ఎవరు కూడా బెట్టింగ్లు వేసుకోమని చెప్పరు, కానీ ఈయన స్పెసిఫిక్గా సమయం సందర్భం లేకుండా బెట్టింగ్లు వేసుకోమాకండి అని అంటే అది కూడా దాని తర్వాతే వైసీపీ ఇన్ని సీట్లు గెలుస్తుంది, అన్ని సీట్లు గెలుస్తుంది చెప్పిన తర్వాత దయచేసి బెట్టింగ్ల జోలికి వెళ్ళమాకండి అని అంటే ఏంటి ఇక్కడ? ఒకవేళ వీళ్ళు ఏదో వ్యాఖ్యలు చేశారు కదా, ఇప్పుడు అన్ని సీట్లు ఇన్ని సీట్లు అని చెప్పేసి కాస్త ఊపు వచ్చేసి వైసీపీ వాళ్ళు బెట్టింగ్లోకి దిగిపోతారేమో, ఒరే దిగమాకంటారు నాయన, అవన్నీ నిజాలు కాదు అనే విషయాన్ని చెప్పదలుచుకున్నారా ఏంటి? సో ఇక్కడ ఇట్లా మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే ముందు ఒక మాట తర్వాత ఒక మాట. ఇంకొక కీలకమైన అంశం కూడా చెప్తాను. వైసీపీలోని నాయకుల సంగతే మనం పరిశీలిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ మాట్లాడే వ్యక్తి తను నిలబడిన స్థానంలో గెలుస్తాను అన్న ధీమాతో ఎక్కడైనా చెప్తున్నారా? మీరు అంబటి రాంబాబు గారిని తీసుకోండి, నేను ఖచ్చితంగా గెలుస్తాను అని చెప్పేసి అంబటి రాంబాబు గారు ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చారా? ఏది ఎన్నికలు జరిగిన తర్వాత ఆయన ఏకాడికి మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు లేదా వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయింది 1989లో, ఆ తర్వాత 2019లో. అంటే ఒకసారి నుంచి రెండోసారి ఎమ్మెల్యే అవ్వడానికే 30 ఏళ్ళు పట్టింది. మరి ఇప్పుడు 2019 నుంచి 24 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆ తర్వాత ఎమ్మెల్యే అవ్వాలంటే ఎంతకాలం పట్టిద్ది? పోనీ ఆయన ఏమైనా సరే క్లారిటీగా సత్తెనపల్లిలో నేను గెలవబోతున్నానన్న అంశం చెప్పారా? అది చెప్పలా. సో ఒక అంబటి రాంబాబు గారు అనే కాదు, వైసీపీ నాయకులు ఎవరైనా సరే మాట్లాడుతా జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి వస్తారంటున్నారు. కానీ ఇక్కడ ఆ మాట్లాడే వ్యక్తి మాత్రం పోటీలో ఉన్న వ్యక్తే, ఆయన మాత్రం గెలుస్తాడన్న విషయం చెప్పట్లా. మరి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారు? మీలో ఎవరో గెలుస్తారో అనే నమ్మకం మీకు లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలా అవుతారు? అది కూడా ఆలోచించాలి కదా. పోనీ వీళ్ళ నమ్మకానికి తగ్గట్టుగానే గెలుస్తారని అనుకుందాం. అలా గెలుస్తారనుకున్నప్పుడు మరి ఎక్కడ చూసినా ఎన్నికల తర్వాత దాడులు చేస్తుంది ఎవరు? ఇదే వైసీపీ నాయకులు కదా. పైగా వైసీపీ నాయకులే కదా మరలా చేతులు ఎత్తేస్తుంది ఏమని, పోలీసులందరూ కూడా కావాలని తెలుగుదేశం పార్టీకో లేదా కూటమికి అనుకూలంగా ఉన్నారు, వీళ్ళు ఇప్పుడే పక్షపాత ధోరణిలో వ్యవహరిస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఎక్కడ చూసినా మాచర్ల, నరసరావుపేట, అదేవిధంగా తాడిపత్రి, తిరుపతి, ఇలా ఎక్కడ చూసినా కానీ దాడులు చేస్తుంది ఎవరు? వైసీపీ నాయకులేగా. మరి స్ట్రాంగ్ రూముల దగ్గర కూడా ఈ విధంగా దాడులకు తెగబడుతున్నారు అంటే ఇది నిజంగా గెలుపు మీద నమ్మకం ఉందా, లేదు ఓడిపోతామని ఇంకా బలంగా నమ్ముతున్నారా, అది ప్రజలకి అర్థమవుతూ ఉంది. సో ఒకవేళ నిజంగా మీరు గెలిచే లెక్కైతే ఎవరు ఎక్కడ దాడులకి తెగబడరు, ప్రశాంతంగా ఎన్నికలు జరిగిపోయినాయి, బ్రహ్మాండంగా ఉంది, మేము గెలుస్తున్నామని అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు ధీమాగా హ్యాపీగా ఇళ్లలో ఉంటారు. ఇక కౌంటింగ్ రోజున అప్పుడు చూసుకుంటారు. కానీ దానికి విరుద్ధంగా ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ దాడులు, గొడవలు, హింసలు. మరి దీనిని బట్టి అసలు వాళ్ళ అంతర్యార్థం ఏమై ఉంటుంది అనేది మీరే అర్థం చేసుకోండి. సో ఇట్లా ఎవరికి వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్లో వాస్తవాలండి. అఫ్కోర్స్ ఓటింగ్ పర్సంటేజ్ ఎప్పుడైతే 81.9 అంటే ఆల్మోస్ట్ ఆల్ 82% వచ్చిందో ఇక అర్థమైపోయింది. పోనీ జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఆ ఓటింగ్ వచ్చింది అని అనుకుందాం. పోనీ అది ఎట్లా వచ్చింది? ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఓటు వేయడానికి వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేశారు అనుకుందాం. అంటే ఏమి లబ్ధి పొందారని వాళ్ళు వేస్తారు ఆ ఓటు? ఏదైతే సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చింది అదే కదా, వాళ్ళు నమ్ముకుంది అదే కదా. ఆ సంక్షేమ పథకాలు సంవత్సరానికి ఎంత ఇస్తున్నారు? 15,000 లేకపోతే 20,000. సో ఇప్పుడు ఆ సంవత్సరానికి ఇచ్చిన 20,000 కోసం వీళ్ళు 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని అక్కడ దూరం నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలిచి పథకాలు ఇవ్వాలి అని చెప్పేసి ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని ఓట్లు వేశారని చెప్పేసి అంటారా? ఇది ఆలోచించండి. సో ఎవరి కోసం ఓట్లు వేశారంటే, నేను ఓట్లు వేయడానికి వచ్చిన ప్రజల్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అందరు అభిమానులు ఉంటారు. అంతేగాని వాళ్ళందరూ గంప గుర్తుగా నా కోసమే వచ్చేసారు అని చెప్పేసి అంటే కారణాలు విశ్లేషించుకోవాలి. ఓకే, నా కోసం వస్తే ఎందుకు వస్తారు, నేనేం చేశానని, నా వల్ల ఎంత లబ్ధి చేకూర్చారు, పోనీ వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వచ్చి సంవత్సరానికి ఒక 4 లక్షలు 5 లక్షలు జీతం రూపంలో వస్తూ ఉంటే పర్వాలేదు, 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని నేను వెళ్ళి ఓటేసి వస్తాను అనుకోవచ్చు. అదేమీ లేవే. ఏమైనా ఉంది అంటే ఆ సంక్షేమ పథకాలే, ఆ అమ్మ ఒడేని, చేయూత అని, ఆసరా అని, ఇంకోటి ఏదో భరోసా అని, ఇట్లాంటివి తప్ప యువతకి ఏంటి, నిరుద్యోగ యువతకి ఏం చేశాము, లేదా ప్రభుత్వ ఉద్యోగులకు ఎటువంటి హామీలు ఇచ్చామో, ఎంతవరకు నిలబెట్టుకున్నాము, ఇవన్నీ కూడా చూస్తారు కదా. సో పోనీ పేదవాడి కడుపు నింపుతాను అని చెప్పేసి అందు గురించి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుందాం. మరి అదే పేదవాడు తినేదే కదా 5 రూపాయలు అన్నా క్యాంటీన్ అనేది, దాన్ని ఎందుకు కూల్చేయటం? అది అన్నం పెట్టేదే కదా ఒక పూట, దానిలో స్కామ్లు ఏమైనా ఉన్నాయా? స్కామ్లు ఉంటే మీరు అధికారంలో ఉన్నారుగా, బయట పెట్టండి. అంతేగాని నోటి దగ్గర కూడును లాగేసింది ఎవరు? అన్నా క్యాంటీన్లు ఎత్తేసింది ఎవరు? అదేమిటంటే పేదవాడు పేదవాడు అంటారు. మరి ఆ పేదవాడికి పెట్టేదే కదా 5 రూపాయల భోజనం, దాన్ని ఎందుకు తీసేశారు మరి? ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. సో దాన్ని బట్టి ఆలోచిస్తే పేదవారి పట్ల ఎవరున్నారు ఏంటి అనేది తెలిసిపోతుంది.
ఇచ్చిన హామీలే కాదు ఇవ్వని కూడా చేశారంటారు. అదే ఇవ్వనివి ఏంటి అంటే, ఇదిగోండి అన్నా క్యాంటీన్లు ఎత్తేస్తానన్న హామీ లేదు కదా, అది ఇవ్వందే కదా, తీసేశారు. అమరావతి రాజధాని అనేది కాదు, 3 రాజధానులు అనేది లేని హామీయే కదా, అది కూడా వచ్చింది. సో ఇట్లాంటి ఇవ్వని హామీలు అనేవి కూడా ఉంటాయి, ఇచ్చిన హామీలు ఉండవు అనేది కూడా కనబడతా ఉంది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ వ్యాఖ్యలే జగన్మోహన్ రెడ్డి గారేమో బ్రహ్మాండంగా ఏదైతే గత ఎన్నికల్లో వచ్చిన నెంబర్లను దాటి ప్లస్లోకి వెళ్తామని, అయితే ఈ నాయకులేమో అవునవును వెళ్తాం వెళ్తాం అంటున్నారు, కానీ వాళ్ళు గెలుస్తామనేది మాత్రం చెప్పలేకపోతున్నారు. సో ఈ క్రమంలో బెట్టింగ్లు కూడా వేసుకోవద్దు బాబు అని చెప్పేసి అంటాం, ఇట్లాంటివి జరుగుతూ ఉంది. సో మొత్తం మీద ప్రజలకైతే ఒక క్లారిటీ ఉంది ఏం జరగబోతుంది ఏంటి అనేది. అయితే వీళ్ళు జూన్ 9వ తారీఖున విశాఖపట్నంలో ఏదైతే ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది చేయబోతున్నాము అని చెప్పేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి వైసీపీ నాయకులు చాలా ధీమాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో అఫ్కోర్స్ గత ఎన్నికల సమయంలో కూడా టీడీపీ ఇదే మాటలు చెప్పింది, మేము అన్ని సీట్లు గెలుస్తాం ఇన్ని సీట్లు గెలుస్తామని చెప్పారు. తీరా ఫలితాలు చూస్తే ఏమైంది? ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ సమయంలో మహిళలు ఎక్కువగా ఓట్లేశారు అని చెప్పేసి అంటే నేను ఇచ్చిన పసుపు కుంకుమ వల్లే మహిళలందరూ కూడా బారులు తీరి ఓట్లేశారు అని చెప్పేసి వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు ఆ సమయంలో. మరి ఇప్పుడు చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారి కోసమే మహిళలందరూ కూడా బారులు తీరారు అనే ఆలోచన వైసీపీ వాళ్ళలో ఉంది. సో ఏది భ్రమ ఏది వాస్తవం అనేది రేపు 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ ద్వారా సగం తెలిసిపోద్ది. 4వ తారీఖు అయితే ఫుల్ క్లారిటీ అయితే రావడం గ్యారంటీ. మరి చూద్దాం ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా మారుతాయి, ఏంటి, ఎవరి వ్యాఖ్యలు ఎలా ఉంటాయి అనేది. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు ఆయన యూకే వెళ్ళబోతున్నారు కదా, ఈ క్రమంలో ముందుగా కొంత బూస్టింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతే కాస్త ఎన్నికల కౌంటింగ్ వరకు కూడా ఆ ఏజెంట్లు వాళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉంటారు, లేదంటే ఇప్పుడే చేతులు ఎత్తేస్తారు అనే ఉద్దేశం పైన చేశారా, లేదు నిజంగానే అది వాస్తవమేనా తెలియాలి అంటే రేపు 4వ తారీఖు వరకు కూడా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు Botsa Satyanarayana వ్యాఖ్యలపై సీరియస్ అయ్యారు, అసలు వాస్తవాలు ఏంటి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.